ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం రైతు రుణమాఫీ పైన అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత మనం రైతు రుణమాఫీ కార్యాచరణ మొదలు, రుణమాఫీకి కార్యాచరణ మొదలు పెట్టనున్నారు. డెడ్ లైన్ కు ముందే రైతు రుణమాఫీ చేసే ఆలోచనలో ఉన్నారు. ఛాలెంజ్ నెరవేర్చుకునేటువంటి పనిలో రేవంత్ రెడ్డి ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 47 లక్షల మంది రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇందుకోసం 32 వేల కోట్ల రూపాయల ప్రభుత్వానికి నిధులు అవసరమైతే త్వరలో రైతు సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్నారు. తద్వారా ఆర్బీఐ నిబంధనలు లోబడి ఎఫ్ఆర్బిఎం పరిధిలో లోన్ తీసుకునేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సాధ్యాసాధ్యాలపై ఈరోజు బ్యాంకర్లు, వ్యవసాయ శాఖ అధికారులతో సీఎం సమావేశం నిర్వహిస్తారు. కాంగ్రెస్ లోకి వస్తే 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చే విషయం తెలిసిందే. 2019 నుంచి రుణమాఫీ కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. కాగా బుధవారం నుంచి పరిపాలనకు సంబంధించిన వాటిపైన దృష్టి పెట్టిన సీఎం రేవంత్ రెడ్డి ఇక రైతులకు సమస్యలు గిట్టుబాటు ధర పైన ఫోకస్ ఉండేలా అవకాశం ఉంది. రైతులు పండించే వాటిని ఆ రేషన్ షాపులో అందించేటువంటి ఆలోచనలు కూడా చేయనున్నారు. మిల్లర్లు మింగి కూర్చుంటే చూస్తూ ఊరుకోనని రేవంత్ రెడ్డి హెచ్చరించిన విషయం తెలిసింది. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని వివరించారు. విద్యుత్ శాఖలో కొందరు కావాలని పొరపాటు చేస్తున్నారు, వారిపై చర్యలు కూడా ఉంటాయని తెలిపారు. ఇప్పటికీ ఎవరిని ఫోకస్ పెట్టినా ఎన్నికలు అయిపోయాయి కాబట్టి నేటి నుంచి పరిపాలన. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ సంబంధించి కావచ్చు, త్వరలోనే రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారట. దాంతోపాటు తెలంగాణలో ఉన్నటువంటి ఆ రేషన్ కార్డు లబ్ధిదారులకు అందరికీ కూడా సన్న బియ్యం, దాంతోపాటు ఏదైతే ఉచితంగా సరుకులు కూడా తక్కువ ధరకు అయితే ఇవ్వబోతున్నారట. మొత్తానికి వీటిపైన నిర్ణయం అయితే తీసుకుని ఉన్నారు. వీటిపైన సీఎం రివ్యూ అయితే నిర్వహించారు. గుడ్ న్యూస్ అయితే చెప్పారన్నమాట.